ఈరోజు లోక్సభలో రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది వన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ నైన్త్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ బిల్లు ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు దీంట్లో మరి రాజ్యాంగాన్ని సవరించి జమిలీ ఎన్నికలు అంటే లోకసభకి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి శాసన సభలకి ఒకేసారి ఎన్నికలు జరపాలనేటువంటి ఆలోచనతోని ఈ బిల్లు ప్రవేశపెట్టబడ్డది మరి ప్రభుత్వము ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్లో వాళ్ళు చాలా స్పష్టంగా ఏం చెప్తారంటే ఖర్చుతో కూడుకున్నది ఐదు సంవత్సరాల పట లోకసభకి వివిధ రాష్ట్రాల శాసనసభలు ఐదు సంవత్సరాల లోపట వివిధ సందర్భాల లోపట ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి దానికి తోడు పంచాయతీరాజ్ వ్యవస్థలో మరి సర్పంచ్లు బ్లాక్ ప్రెసిడెంట్లు అంటే మన దగ్గర మండల ప్రజా పరిషత్తులు జిల్లా పరిషత్తులు ఎన్నికలు ఇవన్నీ కూడా మరి సంవత్సరం పొడుగుగా ఐదేళ్ళలోపటి ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి ఈ రాష్ట్రంలో కాకపోతే ఆ రాష్ట్రంలో జరుగుతున్నాయి ఖర్చుతో కూడుకున్నది తర్వాత ప్రభుత్వాలు మరి ఒక ఆలోచనతో పనిచేయలేకుండా పోతున్నాయి ఈ ఎన్నికల కోడు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకేసారి ఎన్నికలు జరిగితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ బిల్లు ప్రవేశపెట్టు చెప్పి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్లో ప్రభుత్వం చెప్పడం జరిగింది అయితే అందరు అనుకున్నట్టు జమిలీ ఎన్నికలు రేపో మాపో జరగడానికి ఈ బిల్లులో చెప్పలేదు ఈ బిల్లులో ఏం చెప్తారు ఆర్టికల్ ఎయిటీ టూ ఏ అనేది కొత్తగా పొందపరచాలని చెప్పి ఆలోచిస్తున్నారు దీంట్లో ద ప్రెసిడెంట్ మే బై ఏ పబ్లిక్ నోటిఫికేషన్ ఇష్యూడ్ ఆన్ ది డేట్ ఆఫ్ ది ఫస్ట్ సిట్టింగ్ ఆఫ్ ది హౌస్ ఆఫ్ ది పీపుల్ ఆఫ్టర్ ఎ జనరల్ ఎలక్షన్ బ్రింగ్ ఇన్ టు ఫోర్స్ ద ప్రొవిజన్ ఆఫ్ దిస్ ఆర్టికల్ అండ్ దట్ నోటిఫికేషన్ డేట్ ఆఫ్ నోటిఫికేషన్ షెల్ బీ కాల్ ది అపాయింటెడ్ డేట్ అంటే ఎనభై రెండు ఏ కొత్తగా ఒక ఆర్టికల్ని రాజ్యాంగంలో పొందపరచబోతున్నారు ఈ సవరణ ద్వారా పాస్ అయితే ఈ బిల్లు పాస్ అయితే అయితే అది ఏం చెప్తున్నారు ది ఫస్ట్ డే సిట్టింగ్ ఆఫ్ ది హౌస్ ఆఫ్ పీపుల్ అంటున్నారు ఫస్ట్ డే అంటే ఇరవై ఇరవై తొమ్మిదిలో లో కొత్త లోకసభ ఏర్పడ్డ రోజు మొదటి రోజు నాడు నుండి ఈ చట్ట సవరణ ఈ రాజ్యాంగ సవరణ అమలులోకి వస్తుందని చెప్తున్నారు అంటే ఇరవై ఇరవై తొమ్మిది తర్వాత వచ్చే ఐదు సంవత్సరాల లోపల జరిగేటువంటి శాసనసభ కాల పరిమితి ఇరవై ముప్పై నాలుగులో జరిగేటటువంటి ఎన్నికలన్నీ కూడా మిగిలిన సమయానికే ఉంటాయి అని చెప్పి ఈ రాజ్యాంగ సవరణ అంటే మహారాష్ట్ర ఎన్నికలు ఇరవై ఇరవై తొమ్మిది నవంబర్లో జరుగుతాయి అంటే ఆ శాసనసభ కాల పరిమితి నాలుగు సంవత్సరాల ఆరు మాసాలు మాత్రమే ఉంటుంది అట్లా ఒక్కొక్క రాష్ట్ర శాసనసభ మూడేళ్ళు రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఉన్నటువంటి శాసనసభలు ఆ కాలపరిమితిలో ఉంటాయి ఇరవై ఇరవై తొమ్మిది నుండి ఇరవై ముప్పై నాలుగు వరకు మరి తెలంగాణతో పాటు రెండు మూడు రాష్ట్రాలు జరిగేటువంటి ఎన్నికలు కేవలం ఆరు మాసాలు ఉంటాయి దాని గురించి దీనికి ఏం చెప్పలేదు బహుశా రాష్ట్రపతి పరిపాలన పెట్టి ఇరవై ముప్పై నాలుగు లోపలనే పార్లమెంటుతో జరుపుతారు కావచ్చు సో దీని ఉద్దేశము ఈ జమిలీ ఎన్నికలు ఇరవై ముప్పై నాలుగు నుండి అమల్లో రాబోతుందని చెప్పి మనం భావించాలి ఈ ఈ ఈ బిల్లును చదివితే కాబట్టి మరి ఈరోజు లోక్సభలో చాలామంది ప్రతిపక్షాలు వ్యతిరేకించాయి కొన్ని ప్రతిపక్ష పార్టీలు డిఏఎంకే లాంటి పార్టీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేయమన్నారు కాబట్టి ఇది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ అయినట్టు కూడా ఇప్పుడే తెలుస్తున్నది అమిత్ షా గారి ప్రకటన ద్వారా కాబట్టి ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఇది సుదీర్ఘంగా చర్చించి తర్వాత వివిధ రాష్ట్రాల శాసనసభ స్పీకర్ల సమావేశాల్లో కూడా పెట్టి కూడా చర్చించాలని చెప్పి కూడా పత్రికలో చదువుతున్నాము సో ఇది ఒక కొత్త ఆలోచన దీన్ని రానున్న రోజుల మరి ఏ విధంగా మేధావి వర్గము ప్రజాప్రతినిధులు పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూద్దాం